పొగాకు రైతుల సమస్యలు వినడానికి, వారికి ధైర్యం చెప్పి, వారితరపున పోరాటంచేసి గిట్టుబాటుధర ఇప్పించడానికి ప్రజానాయకుడు, రైతు బాంధవుడు వైఎస్ జగన్మోహన్రెడ్డి ఈనెల ఇరవై ఎనిమిది తేదీన ప్రకాశం జిల్లా పొదిలికి వస్తున్నట్లు వైసీపీ ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి తెలిపారు. పొగాకు రైతులతో ముఖాముఖీ చర్చించనున్నారు. తమ సమస్యలను వైఎస్ జగన్మోహన్రెడ్డికి చెప్పుకోవడానికి రైతులు ఎదురుచూస్తున్నట్లు వివరించారు. వీరివెంట ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఉన్నారు.
పొగాకు రైతుల సమస్యలు వినడానికి, వారికి ధైర్యం చెప్పడానికి, వారి కోసం పోరాటం చేసి వారికి గిట్టుబాటు ధర ఇప్పించడానికి ప్రజానాయకుడు, రైతు బాంధవుడైనటువంటి, రైతుల పక్షపాతి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒంగోలు పార్లమెంట్లోని పొదిలి ప్రాంతానికి ఇరవై ఎనిమిదో తారీఖు బుధవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు రానున్నారు. పొగాకు బోర్డు ఎక్కడైతే ఉందో అక్కడ రైతులతో ముఖాముఖి చర్చించనున్నారు. రైతుల సమస్యలు వినడం, రైతులను ఓదార్చడం, రైతులకు ధైర్యం చెప్పడం, వారికి భవిష్యత్తు కావాల్సినటువంటి పోరాటాన్ని అందించడం కోసం వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి, బాధలు చెప్పుకోవడానికి, తను ముఖ్యమంత్రిగా లేకపోవడం వల్ల, తన రాష్ట్రానికి పాలనాధ్యక్షుడిగా లేకపోవడం వల్ల రైతుల ప్రభుత్వం ప్రజలకు దూరం అయ్యిందని ఆ రైతులు పడుతున్న ఇబ్బందులు ఆ నాయకుడికి చెప్పి సాంత్వన పొందడం కోసం రైతులందరూ మా పార్లమెంట్లో ఎదురు చూస్తున్నారు. ఉదయం తొమ్మిదిన్నరకి బుధవారం రైతు నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వస్తారు, ప్రజలను కలుస్తారు, ప్రజలతో మమేకమవుతారు, రైతులకు అండగా భరోసాగా నిలుస్తారు. ఈ కార్యక్రమాన్ని మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను.